ఆదోని పట్టణంలోని బసాపురం రహదారిలో ఉన్న సంతోష్ జిన్నింగ్ ఫ్యాక్టరీలో బుధవారం మధ్యాహ్నం భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఘటనపై స్పందించిన అగ్నిమాపక సిబ్బంది మూడు ఫైర్ ఇంజన్లతో మంటలను అదుపు చేయడానికి ముమ్మర ప్రయత్నం చేస్తున్నారు. అగ్ని ప్రమాదం కారణంగా భారీ ఆస్తి నష్టం జరిగిందని స్థానికులు తెలిపారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ సందర్భంగా ప్రమాదం జరిగినట్లు సమాచారం. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
బేల్స్ సిక్స్ హండ్రెడ్ బేల్స్ ఉన్నాయి సార్. సీడు మొత్తం మాదే వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ లారీస్ ఉంది sir.
మొత్తం ఎంత ఉండొచ్చు?
Twenty five to thirty lorries ఉంది సార్.
మొత్తం అంచనా ఎంత ఆస్తి నష్టం?
మొత్తం అంచనా ఒకసారి వేయాలి సార్, లెక్క వేసుకొని మొత్తం చూసుకోవాలి మొత్తం machine plant and machine short circuit అయింది సార్.
ఎలా జరిగింది?
పైన ఎలివేటర్ దగ్గర ఎలివేటర్ దగ్గర షార్ట్ సర్క్యూట్ అయింది సార్.
ఉం?
నేను లాస్ట్ చూడడం అక్కడే స్పార్క్ ఉంది సార్, అక్కడే అయింది అనుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు ప్రశాంత్ సార్,
మీరేం తెలియదు.
ఈ ఫ్యాక్టరీ ఓనర్ నేను, ఎండి.